దీంతో గరిటెలు చేసుకున్నారు. తెడ్డు పాలు ఎందుకంటారంటే మన అన్నం వండుకునే గరిటెలు ఇవే. ఒకప్పుడు ప్రతి ఇంట్లో ఒక తెడ్డు ఉండేది. ఆ తెడ్డు యాభై వేలు వంద వేలు వాడుకున్నారు ఒక తెడ్డు. మీరు కొన్న గరిటె అన్నాలు వాడతారండి? అంకుడు ఇలా కాయలు ఒకటే కాయ కాదు, అలా అంటుకో అంటుకుని ఉంటుంది అన్నమాట. ఎల్లో కాదు, అది రేల, అది రేల, ఇది వైట్ ఫ్లవర్స్. అయితే చెప్పాను, ఇది చాలా వీడియోలో ఉంది దీని మీద. ఈ తెడ్డు పాలు ఏంటంటే తెడ్డుతో అన్నం ఉండేమనుకున్న గరిటెతోటి నేను ప్రసాదం చేసిన గరిటి చెగ్గరిటి ఉందా, ఇదే. మీ గిన్నె ఏం పెట్టేసిన పర్లేదు, ఇప్పుడు కింద గిన్నె ఏం పెట్టేసినా పర్లేదు, ఆ తెడ్డు ఉంటే చాలు. తెడ్లు ఒకరు చేస్తున్నారు, ఈ ట్రైబ్సే ఒక రెండు ఫ్యామిలీలు తయారు చేస్తున్నారు. వాళ్ళతో వాళ్ళు పట్టుకొచ్చి అమ్ముతారు, కొనుక్కోవచ్చు. నెక్స్ట్ క్యాంపుల్లో వాళ్ళతో అమ్మిస్తాం. ఆ గరిటతో ఉన్న అన్నం తింటే గమ్ మోషన్స్, నీళ్ళ విరేచనాలు అంటే అవ్వవు. ఇక మనకు పెద్ద జబ్బు ఏంటంటే ఇప్పుడు అందరికీ కామన్ అయిపోయిన problem I B S, irritable bowel syndrome, చాలా పెద్ద ప్రాబ్లం. అమీబిఎస్ఎస్ కన్నా ఇప్పుడు ఐబిఎస్ అనేది ఎప్పుడు ఎక్కడ ఫారిన్ కంట్రీస్లో ఉండేది, మనకి ఇప్పుడు మనకు కూడా ఎక్కువైపోయింది. క్రోన్ డిసీజ్ అవి రాకుండా ఉంటాయి. ఉన్నవాళ్ళు కూడా వండు తిన్నారనుకోండి తొందరగా తగ్గిపోతాయి. అందుకే మనం వంటింట్లో ఉండే పనిముట్లన్నీ అలా సెలెక్ట్ చేసి చేయించేవారు. ఉల్లిపాయలు కోయాలంటే బిలకర్ర చెక్క, మజ్జిగ చండకర్ర, తెడ్డుకేమో తెడ్డుపాల. ఇది అంకుడు చెట్టు అంటారు, అంకుడు అంకుడు తెడ్డుపాల. అయితే ఈ ఆకులు కొబ్బరి నూనెలో వేసి ఎండబెట్టి ఆ నూనె రాసుకుంటే సూర్యస్ తగ్గుద్ది. అలాగే దీని గింజలు ఉంటాయి, గింజలకి దూది ఉంటుంది, జిల్లేడు విత్తనాల్లా ఉంటాయి అన్నమాట. ఆ గింజలు తీసుకుని దాచుకోవచ్చు ఇంట్లో, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటాయి, పాడవు. మోషన్స్ అవుతుంది, గమ్ మోషన్స్ అవుతుంది అనుకోండి, ఓ నాలుగు గింజలు మజ్జిగేసి తాగితే ఆ గమ్ మోషన్స్ తగ్గిపోతాయి, బ్లడ్ మోషన్స్ తగ్గిపోతాయి. డైరెక్ట్ గింజలే, పొడి చేయట్లేదు, గింజలు వేసి వేసి తాగడమే. మనం వేస్తాం కదా బాదం పప్పులు, జీడిపప్పులు, దాని బదులు ఈ పప్పు వేసామనుకోండి ఆ గమ్ మోషన్స్ అయితే తగ్గిపోతాయి. మన కాలు మట్టి అంటిపోకూడదని అన్ని కొట్టి పడతాం, శుభ్రంగా అన్నీ సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. అవన్నీ మనం ఇప్పుడు ఏ సిటీ చూసినా అన్నీ ఒకప్పుడు అడివే కదా, అంతే కదా, పొలాలు చుట్టూ అవే. అలా మనం చేసేసి పిండి చేసేసి రియల్ ఎస్టేట్ పేర్లతోటి ఉంటాయండి బోల్డు. ప్రతి చోట ఉంటుంది, లేని లేని ప్రాంతం ఉండదు. మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి.
ఇటు ఎక్కువ అన్నవరం తుని ఆ ప్రాంతంలో విపరీతం. అన్నవరం కొండ నిండా ఇవి ఉంటాయి. అన్నవరం కొండ మొత్తం ఒక వంద మొక్కలు చూసినట్టు తొంభై మొక్కలు ఏ ఉంటాయి, ఒక తొంభై చెట్లు ఉంటాయి, పది వేరే ఉంటాయి. ఆ తుని పక్కన ఒక ఊరు ఉంటుంది, ఏటికొప్పాకన ఊరు ఉంటుంది. ఏటికొప్పాకలో బొమ్మలు చేస్తారు, చెక్క బొమ్మలు, అవన్నీ దీంతో చేస్తారు. ఇది చాలా స్మూత్గా ఉంటుంది. ఇది ఎంత ఎంత దాన్ని కూడా ఆ రౌండ్ చేసేచ్చు అనమాట మిషన్ తోటి, అంత సాఫ్ట్గా ఉంటుంది, పగిలిపోదు. అందుకని దీన్ని బొమ్మలకు వాడతారు అక్కడ. ఇది ఎందుకు అంతరించిందో చెప్పమంటారా? ఇంత మంచి మొక్క ఫారెస్ట్ ఏ మొక్కను కొట్టనేస్తారండి, టేకేది కొడితే ఏం చేస్తారు, తోలు తీసేస్తారు. కానీ ఇది ఇది కొట్టేస్తే ఎందుకు అడ్డుకోరంటే ఇది ఫైర్ వుడ్లో ఉంది. ఇది అంటే మామిడి జీడి మామిడి ఫైర్ వుడ్ కదా, అలా ఫారెస్ట్ లిస్ట్లో ఇది ఫైర్ వుడ్లో ఉంది కాబట్టి వంటకి కొట్టేసుకోవచ్చు అనమాట. వంట కలపకి కొట్టేసాం. అదే చేయబెట్టుకుని పడిపోతుండే అడవిలో ఒక చేయి పెట్టుకోకూడదు, ఇద్దరు ఇద్దరం తోలేస్తాం. యాక్చువల్గా పూర్వం శిలలు చెక్కినప్పుడు కృష్ణ శిల అవి చాలా స్ట్రాంగ్, వెరీ హార్డ్, అంత స్మూత్గా అంత నెగిసి వచ్చేలాగా చెక్కి ఎలా చెక్కారంటే అప్పుడే అంత పవర్ ఉండేది ఇటుకి. ఇప్పుడు లేదనుకోండి, మా మళ్ళీ ఇటుకి ఎనర్జీ తగ్గిపోయింది. ఈ రసంలో ఆ రాయిని రాత్రి నానబెట్టేవారు అనమాట. రాత్రి అంతా రసంలో ఉంచేవారు. పొద్దున్న ఉల్లితో ఇలా గోకేసేవారు, మైనంలో అయిపోయేది అనమాట ఆ రాయి చెక్కేసేవారు. తర్వాత ఇంకో రసం అది పోతే మళ్ళీ శిల యథాస్థానానికి వచ్చేసేది. అది శిల్పకళలో ఒక సీక్రెట్. అది కొండనైనా పిండి చేయగలదు, కొండపిండి అన్నారు. సంస్కృతంలో ఇంకో పేరు ఉంది దానికి, పాషాణ భేది. అంటే పాషాణ భేది అంటే రాయిని ఛేదించేది అని అర్థం. రాయిని ముక్కలు చేసేద్దన్నమాట, పాషాణ భేది అంటే అర్థం. అలాగే కిడ్నీ స్టోన్స్కి అద్భుతమైన మందు. యూరిన్ ట్రాక్లోకి వచ్చేసి కిడ్నీ స్టోన్ ఎప్పుడు కూడా కిడ్నీలో ఉన్నంతసేపు ఎన్ని సంవత్సరాలు ఉన్నా నొప్పి రాదు. ఏదో వస్తే యూరిన్ రెడ్గా రావచ్చు, లేదా నొరగ రావచ్చు, వేరే విషయం, అది వేరే విషయం, అది పెద్ద సమస్య కాదు. కిడ్నీలోంచి వచ్చి ట్రాక్లోకి వస్తుంది కదా, ఆ ట్రాక్లోకి వచ్చినప్పుడు సైజు కొంచెం పెద్ద అనుకోండి, ఇరుక్కుంటుంది, అప్పుడు పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఆ కిడ్నీ నుంచి బ్లాడర్కి వచ్చే వరకు, ఆ ట్రాక్లో నుంచి బయటకు వచ్చే వరకు విపరీతం పెయిన్ ఉంటుంది, వాంతులు కూడా అయిపోతాయి, మామూలు పెయిన్ ఉండదు, ఎక్కువ పెయిన్ ఉంటుంది. ఆ టైంలో ఈ రసం, ఈ పచ్చి రసం, కొంచెం బెల్లం, మిరియం పొడి, ఒక థర్టీ ఎంఎల్ అనమాట తాగేసాం అనుకోండి, ఒక గంటలో పెయిన్ తగ్గిపోద్ది. ఒక టీ టూ త్రీ అవర్స్ అలా త్రీ అవర్స్కి ఒక డోస్ తాగామనుకోండి, ఒక త్రీ ఫోర్ డోసెస్ కల్లా స్టోన్ ముక్క ముక్కలు వెళ్ళిపోద్ది, పొడుము పొడుము వెళ్ళిపోద్ది. దానికి బ్లాస్ట్ చేయడాలు, లేప ల్యాప్రోస్కోపీ సర్జరీలు ఏం అక్కర్లేదు.
బ్లాస్ట్ చేయడం వల్ల కిడ్నీలు పోయిన ఎంతమంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు, ఉన్న స్టోన్ తీస్తారు, కిడ్నీలో తీయలేదు మళ్ళీని, అది మళ్ళీ ఎప్పుడప్పుడు బయట రావాలి. ఇది ఏం చేస్తుంది, కిడ్నీలో ఉన్నాయి పోగొడుతుంది, అక్కడిదే పోగొడుతుంది. ఇంగ్లీష్లో చేసామనుకోండి, ఉన్నాయి పోతుంటే వస్తూ ఉంటాయి, ఇది రానివ్వదు. ఇంకా ఇక లైఫ్లో మళ్ళీ కిడ్నీ స్టోన్స్ రావు, తత్వం మారిపోతాం కదా మొత్తం. ఇది ఇలా కొనగొట్టి రసం తీసేయడమే. పచ్చి రసం బాగా పనిచేస్తుంది. పచ్చి లేని వాళ్ళు ఈ మొక్క ఎండబెట్టి పొడి చేసుకుని పొడి రోజు తాగితే ఓ నెల కన్నా కరిగిపోతాయి. పప్పు, పెసరపప్పు ఇది వండుకుని అప్పుడప్పుడు తిన్నాం అనుకోండి, స్టోన్స్ ఫామ్ అవ్వవు ఇంకా లైఫ్లో. సంవత్సరానికి ఒకసారి పెసరపప్పు ఇది కలిపి వండుకున్నాం అనుకోండి, పప్పు తింటే ఇంకా సంవత్సరానికి కిడ్నీ స్టోన్స్ రావు. ఇంట్లో పెంచవచ్చు. ఇది ఉందా, ఈ ఇవన్నీ ఉందా? ఇప్పుడు ఇందులో విత్తనాలు ఉన్నాయి. ఈ పట్టుకెళ్ళి వచ్చేస్తే అవి పడిపోయి నీకు ఈ సమ్మర్ అయిపోయాక వర్షాలు పడగానే మొక్కలు వచ్చేస్తాయి. ఇదిగోండి.
నేను ఒక ఆర్టిస్ట్ అండి. ఈ నేను ఏ ఆయుర్వేదాన్ని ఎవరిని నమ్మను. పక్క ఒకసారి సరదాగా వెళ్ళా, ఎక్కడ విజయనగరం వెళ్ళాను ఆయన దగ్గరికి. చాలామంది చెప్తే అసలు ఏంటి ఈయన ఏంటి ఎంత పేరుంది, ఇప్పుడిప్పుడే వస్తున్నారు అనుకుంటా యూట్యూబ్లో అనుకొని వెళ్ళా. ఒక చిన్న సమస్యకి ఒక అతనికి ఇచ్చా, ఆయనకి నెల రోజుల్లో చిటుకులో మాయమైపోయింది. దానికి బాగా ఒళ్ళు నొప్పులు, కాళ్ళు చేతులు ఉంటే మందు ఇచ్చారు. తర్వాత నేను మా ఇంట్లో మా మిసెస్కి మందు వాడాను, కడుపు నొప్పి అల్సర్ లాగా ఉంటే ఖచ్చితంగా నలభై రోజుల పైన మందు ఇచ్చారు, అద్భుతంగా తగ్గింది. ఆవిడ దేవుళ్ళగా పూజిస్తుంటుంది ఈయన్ని, ఎందుకంటే నాకు నమ్మకం. అయితే ప్రతిదీ ఆయుర్వేదం అనేది చాలా నమ్మకంతో పనిచేస్తుంది ఎక్కువగా. ఆ నమ్మకాన్ని మన మనసులో పెట్టుకుంటే ఏ ఆయుర్వేదం అయినా సరే అద్భుతంగా పనిచేస్తుందని నా మరో నమ్మకం, అంతే. Thank you.
Okay, paint వేసి నాకు పట్టుకు చెప్తుంటుంది ఆయన గిఫ్ట్. ఒక గణపతిని, మోహిని అమ్మవారిని, అలా వీళ్ళ అమ్మాయితో పెన్సిల్తో వేసి ఇచ్చింది నా బొమ్మ.
అవునవును, ఏం లేదండి, అప్పుడప్పుడు పెయింటింగ్ చేస్తాను. ఈయన ఆశ్రమం ఒక అద్భుతంగా తయారవుద్ది, రేపు ఉంటానో పోతానో తెలియదు. నా పెయింటింగ్స్ కానీ నా మిత్రుల పెయింటింగ్స్ కానీ అక్కడ పెడితే అక్కడికి వచ్చిన వాళ్ళు చిరకాలం చూస్తారని నా కోరిక, డబ్బు కాదు కోరిక అది.
చాలా
Thank you.
Right sir.
ఈయన నా ఫ్రెండ్, వీడు నా శిష్యుడు వేణు.
నమస్తే అండి. ఓకే ఓకే ఓకే, ఇదే బా ఏంది భలే.
సార్ నమస్కారం. మీ మీ సబ్స్క్రైబర్ నేను.
నమస్కారం. అలాగా, ఓకే ఓకే అండి, ఓకే
చక్కగా మంచి ప్రోగ్రామ్స్ మీ చాలా కృషి చేస్తున్నారు. ఆకులు వాటిని స్వయంగా చూపించడం, ఆ స్పాట్ తీసుకెళ్ళి మీరు చూపించడం అది చాలా బాగా నచ్చింది సార్.
ఓకే ఓకే, బాగుందా? ఓకే ఓకే, సరే.